Hi viewers, welcome to BRK Health. నేను మీ ఉమా. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ కోవిడ్ మళ్ళీ స్టార్ట్ అయింది, మనం చూస్తూనే ఉన్నాము. సో ఈరోజు మనం ప్రొఫెసర్ రంగారెడ్డి గారితో ఉన్నాము. అసలుకి ఈ కోవిడ్ అనేది మన దగ్గర ఎలా ఉంటుంది అంటే బయట ప్లేసెస్లో చూస్తున్నాం, అదర్ స్టేట్స్లో చూస్తున్నాము, చాలా డెత్ కూడా వస్తున్నాయి అని చెప్తున్నారు. బట్ మన దగ్గర ఇది ఎలాంటి పరిణామాలు దారితీస్తుంది అనేది మన సార్ని అడిగి క్లియర్గా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అసలుకి కోవిడ్ సిచ్యువేషన్ మళ్ళీ స్టార్ట్ అయింది, ఇదేంటి మళ్ళీ ఇంకొక వేవా లేదు అంటే ఏంటి సార్ అసలు ఈ Covid?
I think first and foremost నేను ప్రజలకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మీ ద్వారా అనవసరమైన ఆందోళనకి గురి కావద్దు. ఎందుకంటే ఎక్కడో ఏదో జరుగుతుంది అనేదానికి ఒక ఆధారం లేనటువంటి నిరాధారమైనటువంటి వార్తలు ఈరోజు ప్రసారం అవుతూ ఉన్నాయి. ఎస్, సింగపూర్, థాయిలాండ్ అలాగే హాంకాంగ్లో కొంత ఈ కోవిడ్ కేసులు పెరుగుతున్నటువంటి మాట వాస్తవం. కానీ భారతదేశంలో కూడా వచ్చేసింది, వేరే స్టేట్స్లో చనిపోతున్నారు ఆల్రెడీ, ఇలాంటి నిరాధారమైనటువంటి వార్తల్ని నమ్మకండి. ఎందుకంటే భారతదేశంలో మనం ఇప్పటికైతే ఏ రకమైనటువంటి సర్జ్ చూడలేదు. సర్జ్ అంటే ఇంతకు ముందు ఉన్న వాటికంటే కేసులు ఒక పాలు పెరగటం, దాన్ని మనం సర్జ్ అంటాం. ఆ విధమైనటువంటి సర్జ్ అయితే ఇప్పటివరకు అయితే మనం భారతదేశంలో గమనించుకోలేదు. కానీ గత వాస్తవాల్ని, గత పరిస్థితుల్ని, especially first wave, second wave కోవిడ్లో జరిగినటువంటి పరిణామాలు ఏదైతే ఉన్నాయో, మనకి ఆర్థిక వ్యవస్థ అలాగే ఆరోగ్య వ్యవస్థ చిన్నాభిన్నమైనటువంటి పరిస్థితి ఏదైతే మనం ఎదుర్కొన్నామో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడైనా ప్రపంచంలో ఈ వ్యాధి మళ్ళీ ప్రబలుతుంది అంటే మన జాగ్రత్తలు తీసుకోవటంలో తప్పులేదు.
సార్, ఇది చూస్తే కనుక మళ్ళీ ఏమన్నా ఇంతకుముందు మనం డోసేజెస్ తీసుకున్నాము కోవిడ్కి సంబంధించి, బూస్టర్ డోసేజెస్ అని ఇలా తీసుకున్నాము. దాని తర్వాత కూడా చాలామందికి హెల్త్ ఇష్యూస్ దానివల్ల వచ్చినాయి అని చెప్పేసి చాలా విషయాలు కూడా బయటకు వచ్చిన విషయం మీకు కూడా తెలుసు. బట్ ఇప్పుడు మళ్ళీ ఏమన్నా డోసేజెస్ తీసుకోవాలా, లేదంటే రాకముందే అంటే ఇప్పుడు వేరే స్టేట్స్లో కానీ వేరే కంట్రీస్లో ఉంది కాబట్టి ఇప్పుడు మనం కూడా ముందు జాగ్రత్తగా ఏమన్నా డోసేజెస్ అనేది తీసుకోవాలా ఏంటి సార్ దాని గురించి?
మీరు అడిగింది మోస్ట్ ప్రాబబ్లీ వ్యాక్సిన్ గురించి అయి ఉండొచ్చు.
ఎస్.
ఎస్, ఇంతకుముందు మనకి కోవిడ్ తీవ్రంగా ఉన్నప్పుడు మన ప్రజల యొక్క ప్రాణాలను రక్షించటానికి, అలాగే మనకు హర్డ్ ఇమ్యూనిటీ అంటే మనకి ప్రజల్లో ఉన్నటువంటి ఇమ్యూనిటీని పెంచటానికి, బూస్ట్ చేయటానికి, ఎస్పెషల్లీ ఈ కరోనా వైరస్కి వ్యతిరేకంగా మనకి ఇమ్యూనిటీకి పెంచడానికి ప్రభుత్వం అలాగే ప్రజలు భాగస్వామ్యమై మనం పెద్ద ఎత్తున ఒక వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ వ్యాక్సినేషన్ కార్యక్రమం పూర్తయి ఇప్పుడు రమారమి 1.5-2 సంవత్సరాలు అవుతుంది. ఈ కాలంలో కొంత ఆ యొక్క ఇమ్యూనిటీ వేనింగ్ అనేది జరిగి ఉండొచ్చు. దానిలో సందేహం లేదు. ఎందుకంటే మనకున్నటువంటి కోవిడ్ వ్యాక్సిన్లన్నీ కూడా సాధారణంగా 1 సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వరకు వాటి ఇమ్యూనిటీని పెంపొందిస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ చాలామంది బూస్టర్ డోస్ తీసుకొని కూడా 2 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి కొంత ఇమ్యూనిటీ తగ్గిండొచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో భారతదేశంలో ఈ కేసులు తారాస్థాయికి చేరుకోలేదు కాబట్టి, అలాగే ఏది మనకి ఏదో చాలా ఇప్పుడు క్రిటికల్ పొజిషన్ ఉంది అనేటటువంటి స్థితి లేదు కాబట్టి, ఇప్పటికిప్పుడు మనం బూస్టర్ డోసుల గురించి సామాన్య ప్రజానీకానికి ఇవ్వటానికి అంత డెసిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి అయితే లేదు. ఒకవేళ భారతదేశంలో కూడా సింగపూర్లో లాగా, హాంకాంగ్లో లాగా, థాయిలాండ్లో లాగా మళ్ళీ గనుక కేసులు గనుక పెరిగేటట్టయితే, ఈ వేరియంట్ ఏదైతే సర్క్యులేషన్లో ఉందో ఆ దేశాల్లో, మన దగ్గర కూడా దాని యొక్క ప్రభావం కనుక చూపించేటట్టయితే, అలాంటప్పుడు ప్రభుత్వం సరైన సమయంలో సరైన గైడెన్స్ ఇస్తుంది. ఆ గైడెన్స్ ప్రకారం ప్రజలు పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్పెషల్లీ వల్నరబుల్ పాపులేషన్ అంటాం. ఎవరైతే వృద్ధులు ఉన్నారో, ఎస్పెషల్లీ వయోవృద్ధులు ఉన్నారో వాళ్ళు, అలాగే ఇమ్యూన్ కాంప్రమైజ్డ్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో, క్యాన్సర్ కానీ లేకపోతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు, అలాగే ట్రాన్స్ప్లాంట్ మీద ఉన్నవారు, ఇలాంటి వాళ్ళందరూ కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్వీయ జాగ్రత్తలు, స్వీయ రక్షణ జాగ్రత్తలు కనుక తీసుకునేటట్టయితే ఈ వ్యాధే కాదు, మిగతా ఏదైనా అంటువ్యాధుల నుంచి కూడా వాళ్ళకి వాళ్ళు దూరంగా ఉండొచ్చు, అలాగే సేవ్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు చూసుకుంటే చాలామంది సెలబ్రిటీస్ కూడా ఈ ప్రాబ్లంతో లోపనున్నారు. ఆల్రెడీ ఇది వచ్చింది వైరస్ అనేది ఒక చిన్న టాక్ నడుస్తుంది. సో, మీకు ఎక్కడ ఏది జరిగినా తెలుస్తుంది కాబట్టి, సో, అందుకే కొంతమంది షూటింగ్స్ ఆపేశారు. కొంతమంది ఆపేసి హోమ్‌లోనే ఉంటున్నారు అని చెప్పేసి అంటున్నారు. దాని గురించి ఏం చెప్తారు సార్?
నాకైతే అలాంటి సమాచారం లేదు పర్సనల్‌గా. యాక్చువల్‌గా it has become anecdotal అనమాట. ఏంటి, నిన్న రాత్రి మా అమ్మ ఫోన్ చేశారు. ఫోన్ చేసి నాన్న మళ్ళీ భారతదేశంలో కోవిడ్ వచ్చిందంట, హైదరాబాద్‌లో కూడా వచ్చిందట కదా అని. ఇవన్నీ నిరాధారమైనటువంటి వార్తలు. వీటికైతే ప్రస్తుతానికి మన దగ్గర సాలిడ్ సైంటిఫిక్ బేసిస్ కానీ, సర్వేలెన్స్ డేటా కానీ లేదు. అదేదైనా ఉంటే ప్రభుత్వం తప్పనిసరిగా ప్రజల ముందు పెడుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే మాలాంటి సంస్థలు సమన్వయంతో పనిచేసి ప్రజల వద్దకి డెఫినెట్గా ఈ ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళటం జరుగుతుంది. ఇప్పటికిప్పుడు భారతదేశంలో ఈ సింగపూర్‌లో గానీ, హాంకాంగ్‌లో గానీ, లేకపోతే మిగతా దేశాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలకి మన దానికి ఏమాత్రం పొంతన లేదు, ఏమాత్రం సంబంధం లేదు. ప్రస్తుతానికైతే దీని గురించి వరీ అవ్వాల్సిన అవసరం లేదు. రాబోయే కాలంలో ఎలా ఉంటుంది మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు మనకు జరిగేది హాలిడే సీజన్. పిల్లలందరికీ హాలిడేస్ వచ్చాయి. చాలామంది మధ్యతరగతి, అబౌవ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్నీ కూడా వాళ్ళ వెకేషన్స్ ఇప్పుడు కంట్రీ బయట చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫారెన్ ట్రావెల్, మన వాళ్ళు చాలామంది థాయిలాండ్కి అలాగే సింగపూర్కి అలా వెళ్తూ ఉంటారు. అలా ట్రావెల్ చేసేటప్పుడు వాళ్ళు సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే అక్కడ సర్జ్ ఉంది కాబట్టి, అక్కడ అవుట్ బ్రేక్ ఉంది కాబట్టి. అలా ప్రయాణాలు చేసేవాళ్ళు ఒకవేళ వీలైతే అలాంటి ప్రదేశాలకి ట్రావెల్ చేయకుండా ఉండాలి. ఒకవేళ చేయాల్సిన పరిస్థితే వచ్చి ఆల్రెడీ టికెట్లన్నీ బుక్ చేసుకొని వెళ్ళాల్సిన పరిస్థితే ఉంటే తగినటువంటి జాగ్రత్తలు తీసుకొని వాళ్ళని, అలాగే వాళ్ళు వెనక్కి వచ్చినప్పుడు మన సమాజాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది.
సార్, వ్యాక్సినేషన్ తర్వాత చాలామందికి health issues వలన చనిపోయారు. వ్యాక్సినేషన్ డోసెస్ వలన వాళ్ళు తట్టుకోలేకపోయారు. హార్ట్ స్ట్రోక్స్ వచ్చినాయి అనేది ఒకటి చాలా రీసెంట్ డేస్‌లో మనం విన్నాం. సో, నిజంగానే వ్యాక్సినేషన్స్ వల్ల అలాంటి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా సార్? అంటే ఏమైనా దానివల్ల పిల్లలకి కానీ, లేదంటే అబోవ్ 60 ఇయర్స్ వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్స్ ఉంటాయా వ్యాక్సినేషన్స్ యూజ్ చేసుకోవడం వల్ల?
ఇప్పుడు ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేది ప్రతి మందుకి, ప్రతి వ్యాక్సిన్‌కి సర్వసాధారణం. కొన్నిట్లో కొంత ఎక్కువ ఉండొచ్చు, కొన్నిట్లో కొంచెం తక్కువ ఉండొచ్చు. అలాగే కంపెనీ టు కంపెనీ వాళ్ళు ఉపయోగించేటటువంటి టెక్నాలజీ ఏదైతే ఉందో దాన్ని బట్టి కూడా ఈ కొంత వేరియేషన్ ఉండొచ్చు. కానీ మనం సాధారణంగా ఏది ఒక ఫార్మాస్యూటికల్ వరల్డ్ లేకపోతే బయోటెక్నాలజీ వైపు నుంచి, బయోటెక్నాలజిస్ట్ వైపు నుంచి చెప్పాలంటే, అలాగే క్లినికల్ సైడ్ నుంచి చెప్పాలంటే, మనం ఎప్పుడైనా కానీ ఒక మందు కానీ, ఒక వ్యాక్సిన్ కానీ దాన్ని అప్రూవల్ ఇచ్చేటప్పుడు దానికి సంబంధిత అధికారగణం ఏదైతే ఉంటుందో, మన భారతదేశంలో సిడిఎస్కో అంటాం, అలాగే అమెరికాలో FDA అంటాం, యూకేలో MHRA అంటాం. వాళ్ళు సరైనటువంటి జాగ్రత్తలు తీసుకొని అన్ని విషయాలు కూలంకషంగా పరిశీలించిన తర్వాతే వీటికి అప్రూవల్స్ ఇవ్వటం జరిగింది. ఈ అప్రూవల్స్లో ప్రధానంగా చూసేదేంటి? ఒకటి, సేఫ్టీ ఉందా లేదా, అంటే ఈ మందు కనుక ఇచ్చేటట్టయితే దీనివల్ల బెనిఫిట్ ఎక్కువ ఉందా లేకపోతే రిస్క్ ఎక్కువ ఉందా, ఇది ప్రధానంగా చూస్తారు. ఈ కోవిడ్ వ్యాక్సిన్లు మొదట వేవ్లో వచ్చినప్పుడు చాలా తొందర తొందరగా చేశారు కాబట్టి వీటిలో సరైనటువంటి ప్రమాణాలు లేవు, ఇలాంటివన్నీ చాలా మనం విన్నాం. కానీ దానికి ఆధారాలు లేవు. ఎందుకంటే ఒకవేళ నిజంగానే అంత పెద్ద ఎత్తున సైడ్ ఎఫెక్ట్స్ కనుక ఉన్నట్టయితే ప్రభుత్వాలు వాటిని వాళ్ళు ఇచ్చినటువంటి పర్మిషన్స్ని ఎప్పుడో ఉపసంహరించుకుంది. ఉపసంహరించుకోలేదు అంటే దాని అర్థం ఏంటి? దానివల్ల వచ్చేటటువంటి బెనిఫిట్ ఏదైతే ఉందో అది మనకి ఉండేటటువంటి రిస్క్ అంటే పలు రెట్లు ఎక్కువగా ఉంది. ఒకవేళ ఈ వ్యాక్సినే లేకపోయినట్టయితే ఇంకా ఎక్కువ మంది మరణాలు సంభవించి ఉండేవి. ఈ వ్యాక్సిన్లు ఉండటం వల్ల చాలామందిని మనం లైఫ్ సేవ్ చేయగలిగాము. కాబట్టి ఇలాంటి అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎస్, అలా అని నేను మళ్ళీ మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేసేది ఏంటంటే, ఏ మందైనా ఏ వ్యాక్సిన్ అయినా కానీ 100% సేఫ్టీ అనేది దేనికి ఉండదు. ప్రతి ఒక్క మందుకి ప్రతి ఒక్క వ్యాక్సిన్కి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అనేది తప్పనిసరిగా ఉంటాయి. అది ఆ మనిషి తీరును బట్టి, అలాగే ఆ టెక్నాలజీని బట్టి, ఆ కంపెనీ తయారు చేసేటటువంటి క్వాలిటీని బట్టి కొంత వేరియేషన్స్ అయితే ఉండటానికి అవకాశాలు ఉంటాయి.
సార్, ఇప్పుడు వేరియంట్ అది థర్డ్ టైం కాబట్టి, థర్డ్ వేవ్ కాబట్టి, సో ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. అప్పటికన్నా ఇప్పుడు కొంచెం లక్షణాలు ఎక్కువ కనిపిస్తాయి అంటారు. జనరల్గా అసలుకి కోవిడ్ లక్షణాలు ఎట్ ప్రజెంట్ అంటే కాఫ్, కోల్డ్ ఉంటేనా, ఎలాంటి లక్షణాలు ఉంటే మనం టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది?
మనకి ఇంకా మీరు చెప్పినట్టు భారతదేశంలో కానీ ఇంకో చోట కానీ మనం వేవ్ అనే వర్డ్ ఇంకా యూజ్ చేయట్లేదు. ఎందుకంటే ఆ వేవ్ అనేది ఒక తీవ్రమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, అలాగే మనకి నెంబర్ ఆఫ్ కేసెస్ విపరీతంగా పెరిగినప్పుడు మనం దాన్ని ఒక వేవ్ అంటాం. ప్రస్తుతానికి ఉండేది చెదురుమదురుగా జరుగుతున్నటువంటి సంఘటనలు ఒక పర్టికులర్ ప్రదేశంలో, ఒక పర్టికులర్ దేశంలో జరుగుతున్నటువంటి ఒక అవుట్ బ్రేక్, అంటే సాధారణ స్థాయి కేసుల కంటే కొంత ఎక్కువగా ఉండటం. మనం ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నాం. ఇప్పుడు కోవిడ్ ఎన్కావ్ అనేది ఏదైతే మనం కోవిడ్-19కి దారితీసినటువంటి మైక్రో ఆర్గానిజం ఏదైతే ఉందో అది ఆల్రెడీ ఎండమిక్ అయిపోయింది. అది మనతో సహజీవనం చేస్తూ ఉంది. 2019 నుంచి అది సర్క్యులేషన్లో ప్రపంచవ్యాప్తంగా ఉంది. కాబట్టి ఇది సమస్య పోదు, ఇది ఎప్పటికీ మనతోటే ఉంటుంది. దానికి పరిస్థితులకు అనుగుణంగా కొన్నిసార్లు ఈ కేసులు పెరిగేదానికి, కొంత తగ్గేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిసారి ఏదో ఒక 100 కేసులు పెరగంగానే, 200 కేసులు పెరగంగానే దాన్ని మనం ఒక వేవ్ అనో, ఒక తీవ్ర పరిస్థితినో మనం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం ఏమాత్రం లేదు. ఇక మీరు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో, ఇప్పుడు మనకి వ్యాక్సిన్లు కావాలా? వ్యాక్సిన్లు ప్రస్తుతానికి అవసరం లేదమ్మా. ఎందుకంటే మన దేశంలో అలాంటి పరిస్థితి లేదు. ఓకే, ఒకవేళ ఉండేటట్టయితే డెఫినెట్గా ఎలాగైతే మనకి ఫేజ్ 1, ఫేజ్ 2లో ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఇది ఒక జనరల్ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ లాగా చేపట్టిందో అలా ప్రభుత్వం తప్పనిసరిగా చర్యలు తీసుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా బాధ్యతాయుతంగా ఉంది. ఎస్పెషలీ ఇప్పుడు ఈ గవర్నమెంట్లో హెల్త్ గురించి చాలా ఫోకస్ ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ ఏది దాపరికం లేదు, అంతా ఇన్ఫర్మేషన్ అంతా ట్రాన్స్పరెంట్గానే ఉంది. రాబోయే కాలంలో పరిస్థితులను బట్టి, పరిస్థితులకు అనుగుణంగా, డెవలప్మెంట్స్కి అనుగుణంగా మనం చర్యలు తీసుకోవడానికి అవకాశం చాలా ఉంటుంది.
Thank you sir. Thank you for the information. అంటే చాలామందికి ఎందుకు మేము ఇన్ని డౌట్స్ అడిగామంటే చాలామంది న్యూస్‌లో చూసి అవన్నీ చూసి భయపడుతూ ఉన్నారు. సో దాని వలన.
ఎస్, మీరు చెప్పింది చాలా కరెక్ట్ అమ్మా. ఎందుకంటే ఇప్పుడు మనకి సీజన్ ఇప్పుడు ఎండాకాలం నుంచి వర్షాకాలం రాబోతుంది. యాక్చువల్గా మే మంత్ మనకి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఇది ఎండాకాలం, పీక్ ఎండాకాలం. కానీ ఈ సంవత్సరం అకాల వర్షాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వాతావరణంలో చాలా మార్పులు వస్తూ ఉన్నాయి. దీనివల్ల ఇప్పుడు చాలామంది జలుబు, దగ్గు, ఇలాంటి సాధారణమైనటువంటి జలుబు ఇలాంటివి చాలా ఉన్నాయి సిటీలో. దీన్ని మనం కోవిడ్తో కన్ఫ్యూజ్ అవ్వద్దు. ప్రస్తుతానికి COVIDSurge లేదు. ఎస్, మనం ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నట్టు మీ అందరికీ తెలిసిన విషయమే. మనకి అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటి యొక్క లక్షణాలు, వ్యాధి లక్షణాలు ఒకే రకంగా ఉంటాయి. జలుబు, దగ్గు, కొంత జ్వరము, కండరాల నొప్పులు. కాబట్టి దీని గురించి ఏదో అది రాగానే వెంటనే ఇంక ఇది కోవిడ్ అనుకొని నిర్ధారించుకొని మీరు భయపడి అందరిని భయపెట్టకండి. ఓకే, అలాంటి అనుమానం ఏదైనా ఉంటే డాక్టర్ల దగ్గరికి వెళ్ళండి. వాళ్ళు సరైనటువంటి టెస్టులు చేసి ఒకవేళ నిర్ధారణ జరిగితే మనకి ఆల్రెడీ వైద్యం తెలుసు. ఏది ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ 2021, 22 దాకా మనకి వ్యాధి నిర్ధారణ పరీక్షలు చాలా కష్టంగా ఉండేది. అలాగే వస్తే దాన్ని ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి. బట్ ఈరోజు మనం ఆల్మోస్ట్ 2020 నుంచి ఇప్పటికీ ఈ వ్యాధిని ఎలా నిర్ధారణ చేయాలి, ఈ వ్యాధిని ఎలా ట్రీట్ చేయాలనేది మన డాక్టర్లందరికీ తెలుసు, మాలాంటి ఫిజిషియన్స్ అందరికీ బ్రహ్మాండంగా తెలుసు. కాబట్టి ఎవరు ఏం వరి అవ్వకండి, అంతా బాగానే ఉంటుంది. ఈ సీజనల్ సర్జెస్ అనేది చాలా common.
Thank you sir. Thank you for the information sir.